చాలా రోజులు అవుతుంది కదా
వీడియో తీయడానికి చాలా రోజులు అవుతుంది.
వీడియోలు తీయక.
మైసమ్మ కూడా ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మీరైతే చా మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. చాలా రోజులు అవుతుంది వీడియోలు తీయక అసలు, ఎందుకంటే కొంచెం సెట్ అవుతలేదు అన్నట్టు. అప్పటి నుండి ఇదే ముచ్చట చెప్పుకుంటూనే వస్తున్నాము. ఇక ఇప్పుడైతే ఎందుకో ఈరోజు కొంచెం మళ్ళీ సబ్స్క్రైబర్తోని మళ్ళీ కొంచెం మాట్లాడాలి వాళ్ళకు వాళ్ళతోని అన్నట్టుగా వీడియోని అయితే స్టార్ట్ చేసినాము. పొద్దున్నే లేచేసి ఇంకా పని అంతా ఏం చేసుకున్నాము. ఈరోజు మెయిన్ ఏంటంటే మళ్ళీ సండే సండే ఎటన్నా బయటకన్నా వెళ్దాము అనేసి అయితే అనుకున్నాము. ఇంకా ఈరోజు ప్రోగ్రామ్ ఏమో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాము. అమ్మకు, తమ్మునికి, నాయనకి ముగ్గురికి ఫీవర్ వచ్చింది. వాళ్ళ టెన్షన్లోనే ఉన్నాము, అదే టెన్షన్తోనే తిరుగుతున్నాము. అందుకే ఈ వ్లాగ్ కూడా తీయలేకపోయినాము. అందుకే ఇక వాళ్ళు లేవలేని పరిస్థితి, ఇంట్లో ఉన్న ముగ్గురు పడుకుంటే కూడా ఎంత టెన్షన్ ఉంటుంది. పెద్దక్క వారం రోజులు ఉంటుంది, చిన్నక్క వారం రోజులు ఉంటుంది. నేనైతే అసలు ఉండలేను, ఎందుకంటే నాకు డ్యూటీ ప్రాబ్లం వల్ల నేను ఉండలేను. లీవ్ ఇయ్యరు కదా, వారం వారం ఇయ్యాలంటే కూడా లీవ్ ఇయ్యరు. ఒక్కరోజు పోయినా లీవ్ ఉన్నప్పుడల్లా పోతున్నా చూస్తున్నా, ఆడ పని ఒడ్లు నింపేది ఉంటే ఒడ్లు వాళ్ళ వాళ్ళ గొరి పోసిర్రు, బండ మీద వేసిర్రు కదా, వీళ్ళు ముగ్గురు అడ్డంపడ్డారు. ఇంకా ఆడికి పోయి అక్క వాళ్ళు నేర్పి ఇక నేను కూడా పోయి ఒడ్లు నింపేసి, మొన్న సండే రోజు ఒడ్లు నింపేసి వచ్చేసిన. ఇంకా మళ్ళీ ఈ సండే రోజు మళ్ళీ పోవాలి అంటే ఇంకా రెండు మడ్లో ఏమో ఉండేనంట, అవి పోసేసిర్రు. నైట్ ఫుల్ వర్షము తుర్కపల్లిలో, అక్కడ కూడా చిన్న చిన్నగా వర్షం పడ్డదంట, కానీ ఇది ఇక్కడ పడ్డంతగా అక్కడ పడలేదంట. అయితే ఇలా గడ్డి మోపులు ఉన్నాయి, ఇక మిషన్ కోసిన గడ్డి మోపులు ఉన్నాయి. ఆ గడ్డి మోపులు అన్నీ తీసుకు ట్రా ఏంది ట్రాలీలో వేసేసి అది తీసుకొని పోయి మళ్ళీ బర్ల కొట్టం కాడ వేయాలి. ఈ రోజు పని అయితే అదే ఉంది మాకు. ఇక అక్కడికి చక్కల వాళ్ళు వస్తారు, ఇక్కడికి మేము పోతాము. పోయి అక్కడ గడ్డి మోపులు అక్కడ పని అంతా చూసుకొని నాకు తెలిసి ఒడ్లు మొత్తం నానిపోవచ్చు బండ మీద. పోస్ట్ వాళ్ళే ఉన్నారు కానీ దాన్ని ఏం నేర్పేటోళ్ళు దిక్కైతే ఎవ్వరు లేరు. ఇన్ని రోజులు ఆ పని చేసిర్రు, కానీ నైట్ సడన్లీగా వర్షం వచ్చేసరికి పాపం ఒడ్లన్నీ నానిపోయినాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే తూకం వేస్తారు, అల్కుడు అల్కుడు చేస్తారు ఈ రోజే, అల్కుడు చేయాలనేసి అన్నారు.
నారు వస్తారు.
ఇక అల్కుడు చేసి వచ్చేసినామా అంటే ఇంకా మిగతాది నాయన చూసుకుంటాడు. ఇంకా మళ్ళీ సండే వరకు మళ్ళీ మళ్ళీ అందరు మళ్ళీ గ్యాదర్ అయ్యి చేయాలి. ఎందుకంటే మేము ఇంత ఎందుకు చేస్తున్నాము అంటే మాకు తమ్ముడు ఒక్కడు కాబట్టి వాడు పడుకుండు, వానికి కూడా ఫుల్ వానికి ఏది చికెన్ గున్యా వచ్చింది వానికి. నాయనకు అమ్మకి ఇద్దరికి మోకాళ్ళ నొప్పులు, టై టైఫాయిడ్ వాళ్ళకు వచ్చింది.
టైఫాయిడ్.
అట్లా అని చెప్పేసి మేము పోవాల్సి వస్తుంది. అసలు మేమైతే సామాన్యంగా అసలు పోము. ఇక ఏదైనా పని ఉంటేనే అందరము మాట్లాడుకొని అయితే పోతాము. ఈ రోజు అయితే అదే అదే పని ఉంది. అలా బైక్ అడిగి పోవాలి, బర్ల కాడికి పోవాలి, బర్ల పెండ తీయాలి, మస్తు పని అయితే చాలా ఉంది. వాతావరణం చూస్తేనేమో మళ్ళీ మొగలు వచ్చేట, మళ్ళీ వర్షం వచ్చేటట్టు అయితే వాతావరణం ఏమో అట్లుంది. కానీ ఇంటికాడ పరిస్థితి ఏమో అట్లుంది. తమ్ముడు ఇంత ముందుకే ఫోన్ చేసిండు, బయలుదేరిరా లేదా అనేసి. ఇంకా లే లేట్ లేచినాం ఈరోజు. ఇంకా లేట్ లేచి ఇక ఈ తినైతే పోతాం, పోయి ఇంకా వర్క్ స్టార్ట్ చేస్తాం. వీడియో మాత్రం కంటిన్యూగా చూస్తూనే ఉండండి, క్లిప్ మాత్రం చేయకండి. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను వీడియోస్ తీసలేను, కానీ తీసిన వీడియోస్ కన్నా కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, రెస్పాన్స్ మాత్రం చేయండి.
రెస్పాన్స్ బాగుంది.
ఊరికి పోయినాక కలుస్తాం. ఓకే,
ఏమైంది?
ఎవరు అనుకుంటున్నారు? అనుకుంటున్నారా? ఎవరు అనుకుంటున్నారు? చిన్నది కళాయాస ఉంటుంది, ఏం లేదు. ఆయన గిది గిన్నెలు ఉంది, గిన్నె చేస్తా.
ఏం చేస్తావు?
ఏ ఎగ్ రైస్ ఉంది, కొంచెం వేడి చేస్తా, చల్లగా ఉంది. అది అది తింటాడా? మేము చేసుకునేది దోశలు రెండు, మా దోశలు ఉన్నాయి, ఎగ్ రైస్ ఉంది.
ఏంది?
ఏం లేదు. ఏం కూర? చేపల. చేపలు ఎక్కడి? పానాలే మంచిగా లేవంటే చేపలు
ఇచ్చిందట.
మరి గా ఉల్లిగడ్డ టమాటాలు కదా దొడ్డు పోసి బరక బరక మిక్సీ తిప్పుతా.
ఏడిపోతావు?
మిక్సీ లేదా? సరే మరి కాదు.
నువ్వు చెప్పాలి. లోపల ఎవరున్నారు? ఆ? ఓ మేస్త్రి, ఏం చేస్తున్నావు?
వచ్చినావా?
ఏడుస్తున్నావు ఇక?
ఏడుస్తున్నావు అంటే ఒంటరి ఇడిచిపెట్టిపోతే ఏడుపు రాదా?
ఇక అందుకే వచ్చినాయి కదా ఇలా లాస్ట్.
లాస్ట్ అని చెప్పిన నేను ఇట్లా.
ఉమ్.
ఉమ్.
ఇది చేసిరా?
ఆ?
చికెన్ చేసిరా?
ఆ, తినేసి వచ్చినాం.
మనం తెచ్చిరా?
ఆగో, ఏ సామాను కావాలట, నాకేమైనా తెచ్చిరా అని అడుగుతున్నా.
తెచ్చినాం. ఏమరికి లేదు, మా తమ్మునికి ఒక్కనికే.
ఏంటిది?
ఎగ్ రైస్ కొంచెం తక్కువ ఉంది కదా.
ఆ, చాలు చాలు, ఎక్కువ వద్దు. అయితే మీ తమ్ముని కోసం ఎగ్ ఎగ్ చేసుకుని వచ్చిన ఇంటికా నుంచి.
దోశ దోశ దో కావాలంటే దోశ ఉంది, ఒక దోశ. అమ్మ నువ్వు దోశ తింటారా అమ్మ?
ఓ తెస్తే నాలుగైనా లేకపోతే ఒక్కటి తీసుకొచ్చి ఎవరు తినమంటది.
ఏ వీళ్ళు తిన్నారనుకున్నా, ఈ టైం అయింది కదా టిఫిన్ ఏమన్నా చేసుకొని తినవచ్చు.
నైట్ పనుకోతా లేట్ అయింది లేట్.
ఆనియన్ కట్ చేసేయాలా?
అయిపోయిందా మేస్త్రి?
ఈ ప్లేట్ నా కానీ
అమ్మ నీకు కూడా ఏమన్నా తిను, ఏం కాదు తిను.
తిని ఏమవుతుంది? ఏమైంది ఎగ్ రైస్కి ఏమైతుంది?
కాదు.
పిల్లలేరి?
అదేంట పోయిందో పొద్దుగల వంట పోయింది బాగానే.
బాగా
కూర ఏమన్నా ఉందా శ్యామ?
పొయ్యి మీద పెట్టి
చెప్పాలా?
దాని మీద పెట్టిన చేపల మీద ఫ్రిడ్జ్లో పెట్టిన దాని మీద ప్లేట్ పెడదాం.
దేని మీద? దగ్గర
కాళ్ళు వాసింది బాగా,
చికెన్ గున్యా వచ్చిందంటే ఇట్లా ఉబ్బుతుందా? ఇగో ఫుల్ మెత్తగా ఘోరంగా.
మొత్తం మెత్తగా ఉన్నాయి కదా, మరి దారుణం.
తమ్మిని పరిస్థితి ఇట్లుంది, అమ్మ పరిస్థితి ఏమో ఇట్లుంది. నాయన జర లేచిండు, నాయన బయటకి పోవచ్చు. అక్క వాళ్ళు ముందర ఎప్పుడు వచ్చారు సార్ మీరు? నైట్ వాళ్ళు నైట్ వచ్చిరట.
ఉమ్, అలా.
మేమేమో ఒక పెద్ద అక్క వాళ్ళు వస్తారు, వాళ్ళ ఆంది వాళ్ళు. ఏమైంది కన్నా నువ్వు మామయ్య దగ్గరికి పోకు. ఎవరు?
శ్రవణేమో.
మంచిగా ఉందా?
ఏంది
మరి చారు ఉంది.
ఎగుతున్నారా?
ఈ రోజులలో కట్టెల పొయ్యి మీద మా అమ్మోళ్ళ ఇంటికి వస్తే ఖచ్చితంగా కట్టెల పోయి వీళ్ళు వండుకున్నాం. ఎక్కువ జనాలు ఉన్నాం అందుకే
గోయింగ్ బైక్ కాడికి.
పచ్చళ్ళు.
బైక్ కాడ పోవాలండి. బైక్ కాడికి పోయి వడ్లు వడ్లేయాలి, గడమే.
అది సన్నగా ఉంటుంది పాప, పోదాం పాప. పోతుడు.
పోచినారు ఏం చేయమంటున్నా నేను?
ఏంటి తాతమ్మడు మరి ఇప్పుడు ఓకురి మీరు
ఏంటది?
టమాటాలు ఉల్లిగడ్డలు,
కాళ్ళు
ఆ?
టమాటా ఉల్లిగడ్డ మిక్సీ ఖరాబ్ అయింది. జ్యూస్ చేద్దామని అందుకనే నూరుతున్నాను.
మిక్సీ ఖరాబ్ అయింది, రోట్లో నూరితేనే బాగుంటది.
ఇది ఫస్ట్ టైం ఇప్పుడు ఇట్లా నూరి చేయడం, ఇట్లా నూరి చేయడం ఫస్ట్ టైం అన్న.
ఆ? ఆ. దేనికోసం అది?
చేపల
చేపల పులుసా? చింతపండు వేసినావా మరలా? చింతపండు, టమాటా, ఉల్లిగడ్డ. నేను రోట్లో నూరిన టేస్టే వేరు.
చాలా రోజులు అవుతుంది. సరిపోతా సరిపో
ఆ, సరిపోతుంది.
మరి దొడ్డు ఏం లేవు.
స్టార్ట్ చేసావా?
వచ్చిరా ఇంతసేపా?
స్టార్ట్ చేసిన వీడియోని.
ఎప్పుడు వస్తా చెప్పి నేను?
లేట్ అయింది కదా.
గౌతమ్ బాబు వచ్చిండా?
కాతిరాలే
అది రాలే.
ఎందుకు?
చూద్దాం ఒకసారి ఈ జ్వరం జాగ్రత్త నేను చూస్తే ఇక్కడ నా చెయ్యి
బండి వస్తాడు. ఆ పూజ ఉంది, పెద్ద పూజ, పడి పూజ చేస్తూ ఏ ఎక్కడ లేచింది మా ఊళ్ళో.
అదే మా పడిపోయా ఏడా? ఉహు.
ఏడు నొప్పులు పెడుతున్నాయి నీకు. కూర్చోడా పట్టుకో.
ఆ పెచ్చులు చేస్తుంది.
ఏడు
అన్నేమో కానీ అయ్యకు
Gautam Babu, how is your health? తగ్గినా నొప్పులు తగ్గినా?
బాడీ పెయిన్ ఎందుకు బాడీ పెయిన్ చేసిందా?
పోయినా ఎలా పొద్దున?
సాయంత్రం ఉండే సాయంత్రం ఇలా తప్పక ఉంటాను.
ఆహా.
తక్కువైంది జర, తక్కువైంది జర, జర తక్కువైంది.
డాక్టర్ డాక్టర్ చూస్తుండే.
ఆగు ఆగు, ఏమైంది? స్కూల్కి వెళ్తున్నావా? ఈయన మధ్యాహ్నం పోయావా? ఈయన మధ్యాహ్నం పోయి ఎగ్జామ్ రాస్తాడు.
రాలే.
సార్ కలిసి ఇచ్చినావా? ఓకే, నాకు తెలిసిపోయింది ఇక.
నాకు బైక్ కావాలి.
నేను నిజమే నేను చెప్పేదైతే ఓకే. అంతకుముందు రోజు రెండు రోజులు మూడు రోజులు స్కూల్కి వెళ్ళలేదు.
అప్పుడు
అదే పోలే కదా. ఈరోజు ఇట్లా వెళ్ళలేదు,
ఈరోజు లేదు.
లేదు.
ఈరోజు లేదా?
ఆ.
అదే నాకు నాకు తెలిసిపోతుంది.
ఇవాళ ఆదివారం గవర్నమెంట్ హాలిడే.
ఓకే, ఈరోజు ఇంకా ఏం కాదు.
కాదు, ఇదేంది ఇది సెదస్కోపా? ఈయన వయసు
ఇది సిగ్నల్ గుంతుదా అన్నట్టు మనుషులు ఏమన్నా గుంతుతుంది.
కాదు, ఈయనకు సెదస్కోప్ చూడు, హార్ట్ బీట్ ఎట్లా కొడుతుంది, ఏం కథ.
ఈడ ఈడ ఆల్రెడీ ఒకటి పెట్టినా, ఈడ నాకు వినబడుతుంది.
ఒ- ఒ- ఒకటి చెవిలో పెట్టుకో, ఒకటి ఆయనకు పెట్టు.
పెట్టి అయిపోయింది, ఇక పెట్టొద్దు. మళ్ళీ ఊరికి చూస్తే ఇట్లా నమ్మరు అందరు.
ఆ.
ఏ నా చేతికి దానికి
నేను
ఒకటి
ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్ నౌ.
కాదు.
నవ్వంటే ఎన్ని?
ఫోర్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
నవ్వ ఆగు, నవ్వంటే ఎన్ని
నవ్వండి నాకు తెలియదా?
తెలియదు ఏంటి మరి ఎన్ని?
నవ్వు అంటే నవ్వు.
కాదు కాదు,
నవ్వంటే ఏంది చెప్పు ఫస్ట్.
ఇంగ్లీష్ చెప్పాలా తెలుగు చెప్పాలా?
మరాఠీలో చెప్పు.
మరాఠీ రాదు నాకు.
ఏం కాదు చెప్పు, వస్తుంది.
నెంబర్ చెప్పు.
ఫస్ట్ ఫోన్ పే ఓపెన్ చేయను.
ఫోన్ పే.
రాత్రి రాత్రి వచ్చిన డబ్బులు.
ఏమేమి ఇల్లు కిరాయి కట్టాలి, మా దగ్గర క్యాష్ ఉంది. ఓయ్ అక్క, అది మధ్యలో అది ఉంది, తీయి, మధ్యలో అది ఉంది.
ఇంకా
ఇగో పాస్వర్డ్
వేరే వాళ్ళ అంతకంటే ఇక.
నా దాంట్లో కొట్టు.
ఫస్ట్ ఆయన దాంట్లో కొట్టు.
అమౌంట్ కొట్టు ఫస్ట్ ఎంటర్ అయ్యి.
ఇగో అమ్ముడు కొట్టరా?
నాలుగు వేల ఐదు వందలు కొట్టు. నాలుగు వేల ఐదు వందలు కొట్టు.
ఐదు వేలు కొట్టు.
అట్లనే ఉందక్క, అసలు తగ్గుతలేదు అది కాలు.
నాకే కావాలి.
అది ఒకటే కాలు అట్లుంటుంది.
ఇంకోసారి
నాలుగు వేల ఐదు వందలు.
ఇది మధ్య
ఆ, ఇది కొట్టాలా? ఈడనా?
ఇది నాకు రాత్రి నుంచి నరం పట్టేసినట్టు అనిపిస్తుంది.
ఇంకో సున్నా అంటే ఉండాలి కానీ ఇంకో సున్నా కలిపితే ఐదు.
వెయ్యి రూపాయలు
నరం పట్టేసినట్టు ఉంది.
వచ్చి చూసుకోరి బొమ్మ చూసుకో.
వచ్చినాయి పైసలు వచ్చినాయి. అయ్యా నాకు రా, అయ్యా మరి స్క్రీన్ పైన రాలే మరి.
ఇక
కాదు, ఆడకట్టయితే నాకేంది, ఇగో ఇంట్లో రావాలి కదా. ఆ వచ్చింది వచ్చింది. నీదేంది, నీది ఏ బ్యాంకు బా? ఏ బ్యాంక్ నీది?
ఇగో ఇగో ఫోన్ అది.
ఆ ఫోన్ అది. ఆ, ఆ, అన్న స్వామి ఫోర్ ఫైవ్.
నువ్వు తాగే.
తొమ్మిది పది వచ్చినాయి.
అందుకే మంచిగా లేక ఎక్కువ వచ్చినాయి.
బాటిల్ అన్నావు కదా, అందుకే ఐదు వందలు ఎక్కించిన.
ఐదు వందలు ఎక్కువ వచ్చినాయి, ఐదు వందలు పెట్టి బాటిల్ తీసుకురా.
ఉండాలి మరి ఉన్నాయి ఐదుకి.
ఇవి వడ్లు ఇప్పుడు నిన్న వర్షానికి ఎట్నే ఉన్నాయి, కా- కొట్టి కవర్ కప్పారు కానీ తడిచినట్టున్నాయి. ఇవి సంచులు ఉన్నాయి, తీసుకోవాలి. తీ తీ వచ్చి అయినా దున్నాలి ఒకసారి. ఆ. ఇటే కొంచెం మన పచ్చి అయిపోయాడు దున్నాలి ఇప్పుడు వీటిని. ఏ అంత పచ్చి ఏం లేవు. ఉమ్. తేలు చిన్న ఏ- ఏ- ఏం తేలు ఇది? ఖర్చు ఎట్లుంటది?
మస్తు పడుతుంది. దాని- అది ఇదే మెయిన్.
మళ్ళీ ఈ టైం దాకా నువ్వు మనిషి కావు.
ఆ?
ఈ టైం దాకా మళ్ళీ రేపు ఈ టైం దాకా మనిషి కావు నువ్వు ఇక.
తక్కువ దాని బుడ్డి ఇస్తుంది కదా విషం బుడ్డి.
ఆ.
ఆడోటి అదేంటి పురుగా?
ఏదో చిన్న పురుగు అది.
పురుగా అది.
అమ్మ జీవితం చూడు ఎట్లుందో అది.
ఒక్కటి దెబ్బ కొట్టు, చెప్పుడు కొట్టు.
కింద పడితే మళ్ళా చిరుపాడు కదా అది చెప్తున్నా కొట్టు.
దొరకదు కాదు.
ఇదే కాడు కొడతాడు.
ఓ అయ్యా
ఏ అట్లా అట్లా మాట్లాడుతుంది
ఎట్లా పడ్డది?
ఉందా చచ్చిపోయింది అది.
ఏ ఉంది ఉంది.
ఎడిగిపోతుంది ఇంకా.
అది పెట్టు.
అరే తప్పకి ఇటు కొట్టుకురా.
నేనే చంపా కానీ కొడుతుంది చచ్చిపోయింది.
ఏ చచ్చిపోలే.
కొడుతున్నావు. అవో తోత కొడుతుందా?
ఎట్లా ఎట్లా కొడుతుంది చూడు, ఎట్లా కొడుతుందా,
తోకతోనే కొడుతుంది. అగో కట్ట కట్ట కొడుతుంది.
ఎట్లా కొడుతుంది చూడు.
మస్తు డేంజర్ అది.
మధ్యలో చూడు, నీళ్ళు ఉన్నాయా సంచిలో?
మన తేలంటే తేలింది.
అసలు కింద కింద ఉన్నాయి, అసలు కింద
కింద ఉన్నాయా?
దా దా దా.
వీటినే పెడితే ఇక మొలక వస్తుంది ఇక.
ఇంకొస్తాయి. ఎండ పెట్టకపోతే బియ్యం ఉన్నాయా? బియ్యం గిట్ట మొలకొస్తున్నాయా?
బియ్యం
బియ్యం మొన్న ఇతర పొట్టు చూసినా, ఇతర పొట్టు తెచ్చినాగా బియ్యము మొలకొచ్చినాయి అవి.
చూడు కూడా
ఎంత కూడా అంతకెత్తుగా
నీళ్ళు నిలిచినాయి మంచిగా.
మంచి పెడుతున్నా.
వీడియో వస్తుంది ఇప్పుడు రేపా?